Hi guys, welcome back to our YouTube channel Adhyaanthati. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చాను. చైల్డ్హుడ్ మెమరీస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది నా చిన్నప్పటి photoalbum అండ్ ఇది నా సీమంతం album అన్నమాట. మీరు ఈ ఫొటోస్ ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారా? ఇది నా మ్యాచ్ డే ఫంక్షన్ ఫోటో చూడండి. అప్పుడు చామంతి పూలతోటి ఇలా డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ శారీ కూడా మంచిగా కట్టలేదన్నమాట నాకు అప్పుడు. అండ్ ఈ ఫోటోలో ఉన్నది మా తమ్ముడు, వీడే. ఎంత చిన్నగా ఉన్నాడు చూడండి. ఇది నా మ్యాచ్ డే అయినప్పుడు నేను 9th class అనుకుంటా, మేబీ 9th are 10th అనుకుంటా. ఈ ఫోటోలు ఎంత క్యూట్గా ఉన్నారు చూడండి మా తమ్ముడు. అండ్ నెక్స్ట్ ఇందులో అమ్మమ్మ అండ్ ఈమె మా పెద్ద చెల్లి అనమాట. ఇది మా తమ్ముడు. అండ్ ఈ ఫోటో చూసారా, ఇది నేనే. ఇది 10thలో అనమాట. నేను టీచర్ అయ్యాను, నాకు ప్రైజ్ ఇస్తుంది ఈమె హెచ్ఎం మేడం. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఇది 10th క్లాస్లో ఫోటో. అండ్ ఈ ఫోటో చూసారా, స్టిల్ చూడండి ఎలా ఉందో. ఈ ఫోటోలో స్టిల్ చూడండి. అండ్ ఈ ఫోటోలో వేరే స్టిల్ అనమాట. చిన్నగా చేశారనమాట నా ఫంక్షన్, చాలా చిన్నగా. అండ్ ఈ ఫోటోలో నిల్చొని దించాడు. అండ్ ఈ ఫోటోలో కూర్చొని ఒక స్టిల్ చెప్పాడు. ఇవి చిన్న ఫొటోస్ అండ్ చిన్న album, but life long memorable ఉంటుంది నాకైతే ఇది. నా ఫంక్షన్ చాలా చిన్నగా జరిగింది, బట్ నేనైతే ఈ చిన్న ఆల్బమ్నైనా కానీ లైఫ్ లాంగ్ ఒక మెమరబుల్గా దాపెట్టుకుంటున్నాను. అండ్ కొంతమంది అనుకుంటారు ఇది కూడా వీడియో చేయాలని, అది నా ఇష్టం ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. నచ్చితే చూడండి, లేకుంటే లేదు. సరేలేండి, ఇంతకీ Adhyaanthati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకుంటే Adhyaanthati యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మా తమ్ముడు ఎలా కూర్చున్నాడో చూడండి, సేమ్ మా బాబు ఎంత ఉన్నాడో అంతే ఉన్నాడు అప్పుడు వాడు. అండ్ పక్కన కూర్చున్న అబ్బాయి మా చిన్న మేనత్త వాళ్ళ మనవడు అనమాట. అండ్ ఇక్కడ నేను అండ్ మా పిన్ని అండ్ మా రిలేటివ్స్ అనమాట వీళ్ళు. అండ్ నేను మా డాడీ, my favourite pick అనమాట అది.
అండ్ మా డాడీ ఫోటో స్టూడియోకి తీసుకెళ్ళి నాతోటి ఫోటో దిగాడనమాట. మా డాడీ నేనంటే చాలా ఇష్టం మా డాడీకి చిన్నప్పటి నుంచి అయినా. అండ్ ఇక్కడ మా డాడీ మా తమ్ముడిని ఎత్తుకొని దిగాడు ఫోటో. అండ్ ఇక్కడ మా రిలేటివ్స్, ఇక్కడ శారీలో ఉన్నది మా నానమ్మ. లాస్ట్ వీడియోలో మా నానమ్మ అని పరిచయం చేశాను కదా, తను ఈమెనే అనమాట. ఇక్కడ మా డాడీ వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళు సిటీలో ఉంటారు. వీళ్ళు మా డాడీ వాళ్ళ మేనమామ వైఫ్లు కొంతమంది అండ్ వాళ్ళ రిలేటివ్స్ అనమాట. నాకు తెలియదు, మా డాడీ అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాడు. అండ్ ఇక్కడ మా ముగ్గురు మేనత్తలు, పెద్ద మేనత్త అండ్ చిన్న మేనత్త అండ్ లాస్ట్ ఉన్నది మా సెకండ్ మేనత్త అండ్ ఇంకో మేనత్త అనమాట. ఈమె ఎల్లో కలర్ శారీలో ఉన్నారు. ఈ ఫోటోలో అందరు మేనత్తలు కలిపి ఫోటో దించాడు అనమాట కెమెరామెన్. అండ్ ఈ ముసలమ్మ నాకేమైతే తెలియదు, మా రిలేటివ్సే. అండ్ ఈ ఎల్లో శారీలో ఉన్న ఆమె మా తాత వాళ్ళ అన్న బిడ్డ అనమాట. అండ్ ఇది అందరూ కలిసి దిగారనమాట ఈ ఫోటోలో. ఇక్కడ ఉన్నది మా పెద్ద వదినే, మా మెయిన్ వదినే. అండ్ ఇక్కడ కూడా సింగిల్గా మా మెయిన్ వదినే, పెద్ద మెయిన్ వదినే, అందరికన్నా పెద్ద ఆమె అనమాట. నాతోటి ఫోటో దిగింది. ఆమె ఒక్కతే వచ్చింది, ఎవరు రాలేదు, ఎందుకంటే మేము చాలా చిన్నగా చేసాం కదా ఫంక్షన్. అండ్ ఇక్కడ మా సెకండ్ అత్త వాళ్ళ పెద్ద బిడ్డే. అండ్ ఇక్కడ మా చోట గ్యాంగ్ అనమాట. వీళ్ళంతా మా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మా మమ్మీ వాళ్ళ చెల్లె పిల్లలు అనమాట. అప్పుడు చూడండి ఎంత చిన్న ఉన్నారో. ఇప్పుడు మొన్న వీడియోలో, లాస్ట్ వీడియోలో చూసింటారు మా చెల్లెని, మా చిన్న చెల్లె ఎంత పెద్దగా అయిందో, నాకన్నా డబల్ అయింది. అండ్ ఈ ఫోటోలో ఇయర్ రింగ్స్ పట్టుకొని దిగమని కెమెరామెన్ చెప్పాడు, అదొక స్టిల్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ ఈ ఫోటోలో ఉన్నది మా చిన్నత్త వాళ్ళ కోడలు అనమాట. అండ్ నెక్స్ట్ అండ్ ఇక్కడ మా సెకండ్ అత్త వాళ్ళ భర్త అండ్ అల్లుడు అండ్ మా బావ అండ్ మా పిన్ని వాళ్ళు అండ్ మా మమ్మీ అండ్ మా తమ్ముడు, మా సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మా మమ్మీ శారీ చేంజ్ చేసిందనమాట, కంఫర్ట్గా లేదని. అండ్ నెక్స్ట్ మా నాన్నమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ ఆడబిడ్డ. అండ్ నెక్స్ట్ మా బావ మా తమ్ముని ఎత్తుకొని దిగాడనమాట ఫోటో. అండ్ నెక్స్ట్ మా ఇద్దరు పిన్నీలు, మా చెల్లె దిగారు నాతోటి ఫోటో. అండ్ album చిన్నగా ఉంది కదా, అప్పుడు ఇట్లా చిన్నగా వచ్చేది కదా, ఇవి ఖరాబ్ చేశానంట నేనే చిన్నప్పుడు, ఊకే చూసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేదాన్నంట. సో అలా కవర్ ఉంటుంది కదా, కవరు ఫోల్డ్ అయింది, అందుకే అలా కనిపిస్తుంది album, చిన్న album. అండ్ శారీ కట్టేక ముందుకు లాంగ్ ఫ్రాక్ పైన ఫొటోస్ అయితే కొన్ని దించాడనమాట, అవి చూసేయండి.
కదా ఇట్లుంటుంది. ఈ మెహందీ నేనే వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఈ ఫోటో స్టిల్ చాలా చిన్నగా చేసుకున్నాము ఫంక్షన్. అండ్ నెక్స్ట్ ఇది ఒక స్టిల్ అన్నమాట. ఇక్కడ చూడండి మా తమ్ముడు ఎలా పెట్టాడు ఫోజు. ఇది చిన్న గ్యాంగ్. ఇది నేను, మా పెద్ద చెల్లె చూడండి ఎలా చూస్తుందో బ్యాక్ సైడ్ నుంచి. ఈ ఫోటో చూసిరా? ఇది నేనే టీచర్ అయినా. ఇది 7th or 8th class అనుకుంటా. మా పీటీ సార్ అండ్ మా ఫ్రెండ్ గాయత్రి అన్నమాట. ఇది ఒక ఫోజ్ అనమాట. ఇది ఒక చున్నీని డిఫరెంట్ స్టైల్ వేసాను. ఇందులో ఒక స్టైల్, ఇందులో ఒక స్టైల్. అండ్ చూడండి ఇలా కూర్చొని, ఇది కూర్చొని డిఫరెంట్ స్టైల్ చేశాను. ఇగో చూడండి ఈ ఫోటోలో ఒక స్టిల్. ఈ మెహందీ నేనే వేసుకున్నాను చూడండి. అండ్ ఈ ఫోటో చూసారా? తిరుపతికి మేము ఎవ్రీ ఇయర్ అట తిరుపతికి చిన్న ఉన్నప్పటి నుంచి వెళ్తున్నాము, మా మమ్మీ అండ్ మా డాడీ, నేను. అండ్ ఈ ఫోటో చూసిరా? ఇది థర్డ్ క్లాస్లో అనమాట, థర్డ్ సెకండ్ క్లాస్ శాంతినికేతన్ గుడపూర్ స్కూల్లో టీచర్ అయ్యానమాట. అండ్ ఈ ఫోటో మా మమ్మీ అండ్ డాడీ మ్యారేజ్ అయిన కొత్తలో అంట. ఈ ఫోటో కరెక్ట్గా కనిపించట్లేదు కదా, బ్లర్ అవుతుంది. అండ్ ఈ ఫోటో కూడా నేనే ఎలా మొక్కుతున్నానో చూడండి. ఈ ఫ్రాక్ బాగుండేది అండి. నేనే టీచర్ అయ్యాను. ఇందులో కూడా నేను బాగా ఎవ్రీ ఇయర్ టీచర్ అయ్యేదన్నమాట.
ఈ ఫోటోలో ఉన్నది నేను మరియు మా ఫ్రెండ్ అనమాట. ఇది శాంతినికేతన్లో ఉన్నప్పుడు నేను టీచర్ అయ్యానన్నమాట. ఆ శారీ చూడండి ఎలా ఉందో, నాకు సిల్క్ శారీ కదా, అది జారిపోతుండే అప్పుడు. అండ్ నేను మా ఫ్రెండ్ హ్యాండ్ బ్యాగ్స్ పట్టుకున్నాము చేతుల. గుడపూర్ స్కూల్ అది. అండ్ ఈ ఫోటో బోనాలకు అనమాట. బోనం ఎత్తుకొని మా మమ్మీ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఫోటో దించిందనమాట. ఈ డ్రెస్ నాకు చాలా ఇష్టం ఉండే అప్పుడు, చిన్నప్పుడు బాగా వేసుకునేదాన్ని. ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం. ఇది తిరుపతిలో దిగాను అనమాట.
ఇక్కడ కనిపిస్తున్న వారు శాంతినికేతన్లో నేను ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నప్పుడు టీచర్స్ గ్యాంగ్ ఫోటో అనమాట ఇది. ఇక్కడ కనిపిస్తున్నది కదా శైలజ టీచర్ అనమాట. నేను సైన్స్ చెప్పేది. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది కదా పైన ఒక సార్, ఆ సార్ పేరు అది అశోక్ సార్ అనమాట, ఇంగ్లీష్ చెప్పేవారు. నేను బాగా చదివేది ఇంగ్లీష్లో. ఆ సార్ నన్ను బాగా మెచ్చుకునేవారు అనమాట, కేరళ సార్ వాళ్ళు. అండ్ పక్కన కనిపిస్తున్నారు కదా వైట్ కలర్ శారీ, ఆ టీచర్ పేరు బీనా టీచర్. వాళ్ళిద్దరు కేరళ నుంచి వచ్చి చెప్పారనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ టీచరు తెలుగు టీచరు, నల్గొండ నుంచి వచ్చి చెప్పేవారు, మస్తు స్ట్రిక్ట్ అనమాట. అండ్ ఈ టీచర్ పేరు శృతి టీచర్. ఈ టీచర్ పేరు మ్యాథ్స్ చెప్పేవారు. ఈ టీచర్ మ్యాథ్స్ చెప్పేవారు, కానీ ఈ టీచర్ పేరు గుర్తుకు లేదు. వీళ్ళు ఈ టీచర్ అండ్ ఇక్కడ ముగ్గురు కనిపిస్తున్నారు కదా, వీళ్ళు యూకేజీ, నర్సరీ, ఎల్కేజీ వాళ్ళకి చెప్పేవారు. ఈ టీచరు ఆరెంజ్ శారీ కట్టుకున్న వారు సైన్స్ ఏమో సైన్స్ చెప్పేవారు అనుకుంటా.
అండ్ ఈ ఫోటో వచ్చేసి మా మమ్మీ పెళ్ళైన కొత్తలో దిగింది. చాలా అంటే చాలా బాగుంది కదా ఈ ఫోటో. అండ్ ఈ ఫోటోలో ఉన్నది నేనే. ఈ శారీ మా మమ్మీది అనమాట. ఇది కూడా శాంతినికేతన్ స్కూల్లోనే టీచర్ అయినప్పుడు అనమాట. ఎలా ఉంది ఈ శారీ, నాకు బాగుందా? అండ్ వీడు మా తమ్ముడు అనమాట. అండ్ ఈ ఫోటోలో ఉన్నది ఎవరో గెస్ చేయండి. ఇది నేనే ఫ్రెండ్స్. ఇది చిన్నప్పుడు మా మమ్మీ ఫోటో కోసము నన్ను రెడీ చేసి స్టూడియో తీసుకువెళ్ళి ఫోటో అయితే దించించిందనమాట. అండ్ నేను మా తమ్ముడు అయితే సేమ్ ఉంటాము, సేమ్ పిక్ ఇలాగే మా తమ్ముడిని దించారనమాట. బట్ వాడిప్పుడు లేడనమాట, చనిపోయిండు. అండ్ ఈ ఫోటోలో మా మమ్మీ మా డాడీ తిరుపతిలోనే కాళ్ళు మొక్కుతూ శ్రీవారిది ఫోటో అయితే దిగారు. అండ్ ఈ ఫోటోలో ఉన్నది నేనే. శాంతినికేతన్ స్కూల్లో టీచర్ అయినాను, సెకండ్ క్లాస్ ఇది. మా ప్రిన్సిపల్ సార్ అతను సత్యరెడ్డి సార్ నాకు గిఫ్ట్ ఇస్తున్నాడు అనమాట, ప్లేట్. అండ్ వెనక బ్యాక్ సైడ్ కనిపిస్తున్నారు కదా, వాళ్ళు నా ఫ్రెండ్ అనమాట. గ్రీన్ శారీలో ఉన్నది ఆమె నా హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంది. అది నాకు బాగా గుర్తుందనమాట శాంతినికేతన్ స్కూల్లో.
ఫోటోలో ఉన్నది ఎక్కడికో మ్యారేజ్కి వెళ్ళారనమాట. మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అందరు కూర్చున్నప్పుడు ఫోటో తీసిరంట. ఇక్కడ గ్రీన్ శారీ కనిపిస్తున్నారు కదా, ఇక్కడ ఇది మా మమ్మీ అండ్ ఇక్కడ మా చిన్న పిన్ని అండ్ వీళ్ళందరూ మా రిలేటివ్స్. ఇక్కడ వైట్ శారీలో కనిపిస్తున్నారు కదా, ఇక్కడ ఈమె మా పెద్ద మమ్మీ, అంటే మా డాడీ సైడ్ వాళ్ళు. అండ్ ఈ ఫోటోలో ఉన్నది మా డాడీ. మా డాడీ అంటే బాగా పోతాడనమాట తిరుపతి.
అండ్ ఈ ఫోటోలో మా అత్త వాళ్ళ బిడ్డది మ్యాచ్ డే ఫంక్షన్ జరుగుతుందంట. అయితే ఈ ఫోటో దించారు. మా మేనత్త, ఆమె చిన్న మేనత్త, అండ్ కూర్చున్న ఆమె సెకండ్ మేనత్త. ఆమె మ్యాచ్ డే ఫంక్షన్ సెకండ్ ఆమె వదిన అనమాట. ఇక్కడ బ్లాక్ డ్రెస్ వేసుకున్నాము కూడా వదిననే. అది నేను చిన్న పాప, నేనా లేకుంటే మా తమ్ముడో తెలియదు. అండ్ బ్యాక్ సైడ్ మా అమ్మమ్మ ఉన్నారు. ఈ ఫ్యామిలీ ఫోటో చాలా చిన్నగా ఉన్నాను అనమాట నేను అప్పుడు. చూడండి, నేను మా తమ్ముడు నాకు అంత ఐడియా లేదు, మా మమ్మీని అడగాలి. ఫోటోలో ఉన్నది నేను, మా ఫ్రెండ్. ఇది 10th class photo. నేను టీచర్ అయ్యాను, మా ఫ్రెండ్ కాలేదు. ఇది ఓవరాల్ లుక్. ఈ ఫోటోలో ఉన్నది మా 10th friends అనమాట. అంటే కొంతమందిని మా సారు ఫొటోస్ దించి మామూలుగా ఫ్రీగా కడిగేసా అని చెప్తే మేము అక్కడ ఉన్న వాళ్ళమందరము ఫొటోస్ దిగామన్నమాట. ఈమె మా ఫ్రెండ్, ఈమె పేరు జ్యోతి, ఈమె పేరు శివాని, ఇది నేను, ఈమె పేరు స్వాతి, ఈమె పేరు శివాని అండ్ ప్రసన్న అండ్ ఫౌజియా అనమాట. వీళ్ళు ముస్లిమ్స్. చూడండి, మా 10th batch అనమాట. నా వడ్డానం చూడండి ఎంత కిందికి జారిపోయిందో. అండ్ ఈ ఫోటో శాంతినికేతన్లో శాంతినికేతన్ అని చెప్పాను కదా, ఆ స్కూల్లో. ఇది థర్డ్ క్లాస్ ఫోటో అనుకుంటా, థర్డ్ క్లాస్ గ్రూప్ అంట అనమాట. వీళ్ళందరూ నాకు అందరు గుర్తున్నారు. ఈ టీచర్ శైలజ టీచర్ మా క్లాస్ టీచర్ అనమాట. అప్పుడు మా క్లాస్ టీచర్ తోటి ఫోటో దిగాము. ఈమె పేరు జ్యోతి, చందన, అంజలి అండ్ నేను. ఈమె పేరు అంత గుర్తుకు లేదు. నరేందర్, వీళ్ళందరూ మా క్లాస్ బాయ్స్ అనమాట. శివాజీ, చింటూ అండ్ కిరణ్, వీళ్ళందరూ మ్యాక్సిమం అందరు తెలుసు, అందరి పేర్లు గుర్తున్నాయి. కొంతమంది పేర్లు గుర్తుకులే. రాజేష్ అండ్ శ్రవణ్ ఉంటాడు అనమాట. శ్రవణ్ ఇక్కడ ఉన్నారు కదా, శ్రవణ్ బాగా చదివేటోళ్ళు బాయ్స్లో. గర్ల్స్లో చందన ఇక్కడ కనిపిస్తుంది చందన, నేను బాగా చదివేటోళ్ళం గర్ల్స్లో. ఈ శివాజీ కూడా బాగా చదివేటోడు. మా మమ్మీ, మా డాడీ. ఫోటోలో మా సార్, మా క్లాస్ సార్ అనమాట. అప్పుడు 8th క్లాస్లో మా class teacher maths, first subject maths sir మాకు ఆ రోజు ప్రైజ్ రాలేదనమాట. సార్ పెన్ ఇస్తున్నారు చూడండి ఎంత బక్కగా ఉన్నాను అప్పుడు నేను. మా మ్యాథ్స్ సార్, ఆ సార్ పేరు ఎలిషా సార్ అనమాట. ఇది మా క్లాస్ ఫ్రెండ్స్ జ్యోతి అండ్ బిందుప్రియ. వీళ్ళు ఇప్పుడు తిని మ్యారేజ్ అయ్యింది జ్యోతిది, నా మ్యారేజ్ అయింది. బిందుప్రియది కాలేదు, చాలా లడ్డుగా అయింది ఇప్పుడు.
మా ఫ్రెండ్ ఈమె బాగా, నేను జ్యోతి ఈమె బాగా ఉండేదన్నమాట ఫ్రెండ్స్. మీ పూజ, శివాని ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇతను సైన్స్ సార్ అనమాట. సార్ పేరు జగతయ్య సారు. అండ్ మా క్లాస్ టీచర్ మా ఫ్రెండ్కి పెన్ ఇస్తున్నారు అనమాట. ఆ ఫోటో నా దగ్గర ఉండే. ఇప్పుడు మా మమ్మీ అండ్ మా డాడీ నాకు మా హస్బెండ్కి బట్టలు పెడుతున్నారనమాట. ఇక్కడ చూడండి, మా డాడీ హీరో. నా లైఫ్లో మాత్రం పెళ్ళి కాకముందుకు మా డాడీనే హీరో అనమాట. తర్వాత మ్యారేజ్ అయ్యాక మా husband hero, best husband in our life. And నేను చూడండి ఎంత గ్లో ఉందో నా ఫేస్. అండ్ మా మమ్మీ సీమంతం అప్పుడు చాలా బాగున్నాను, అప్పుడు ఫేస్ గ్లో ఉండే. అంటే ఫస్ట్ ప్రెగ్నెంట్ కదా, అది బాగా తినేదాన్ని. అండ్ ఇందులో మెహందీ కూడా నేనే వేసుకున్నాను. మా జ్యువెలరీ బాగా సెట్ అయింది కదా నాకు. అండ్ నాకు నా ఫేస్లో ఇక్కడ న్యాచురల్గానే పింపుల్ ఉంటుంది అనమాట. చూడండి, మీకు కనిపిస్తున్నదా? పింపుల్ ఉంటుంది, నాకు నచ్చుద్ది అనమాట. ఇంకా డార్క్గా పెట్టుకోవాలి, ఇంకా బాగుంటుంది. ఇది అనమాట. ఆ రోజే నా సీమంతం రోజే ఇది ఉన్నది కదా, ఈ చైర్ ఓపెనింగ్ అనమాట. ఆ రోజే నా సీమంతం రోజే ఓపెన్ చేసి.
అండ్ ఈ ఫోటో డెకరేషన్ అనమాట, సీమంతానికి సంబంధించింది డెకరేషన్ చేశారు. చాలా చిన్నగా వేయించుకున్నాము స్టేజ్, ఎందుకంటే ఫంక్షన్ కూడా చిన్నగా చేస్తున్నాం కదా, సో అందుకే. అండ్ ఈ ఫోటోలో నిలబడి ఒక ఫోటో దించారు. ఈ శారీని మా మమ్మీ నన్ను పెళ్లి కూతుర్ను చేసి కట్టించిందనమాట ఈ శారీ. నాకు ఈ శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మంచి సపోర్ట్ ఇస్తే మంచి మంచి సాంగ్స్ తోటి, ప్రాంక్ వీడియోస్ తోటి, అండ్ మా పెళ్ళి ఫొటోస్ అండ్ మా బాబు బర్త్డే ఫొటోస్, మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
Fruits and mango, pomegranate, apple, ఇలా అన్ని వెరైటీస్, ఈ స్వీట్ బాక్సెస్. అండ్ ఇదొక ఫోటో దించారు తను. అండ్ ఇక్కడ మా రిలేటివ్స్ ఇక్కడ స్టేజ్ ముందు కూర్చున్నారు అనమాట. చాలా చిన్నగా చేసాము. మీరు గీదానికే చూపించాలనుకోకండి, ఏదో నాకు చూపించాలనిపించింది చూపించుతున్నాను. నచ్చితే చూడండి, లేకపోతే లేదు. హస్బెండ్ అండ్ నేను.
మా హస్బెండ్కి నాకు బట్టలు పెట్టారు. మా హస్బెండ్ అంటే అది సమ్మర్లో అంటే వంటలు అవి కొన్ని పని ఉంటాయి కదా, సో అందుకే మా హస్బెండ్ ఫేస్ డల్ అయిందనమాట. నా ఫేస్ చూడండి ఎంత గ్లోగా ఉందో. బాగా తింటే ఇలా ఉంటుంది అనమాట నా ఫేస్ కదా. సీమంతం శారీ తర్వాత చీర కట్టుకున్న తర్వాత ఈ ఫోటో మా హస్బెండ్ అండ్ నేను. లాంగ్ చైన్ ఆ ఫోటోలో ఉండే కదా, ఈ ఫోటోలో తెగిపోయిందనమాట. అండ్ నేను మా హస్బెండ్ ఇలా నిల్చొని దిగాము. ఇక్కడ మా అత్తమ్మకి బట్టలు పెడుతున్నారు, మా మమ్మీ బట్టలు పెడుతుంది. అండ్ ఈమె మా బావ బిడ్డ అనమాట. ఇది నేను, ఈమె మా మమ్మీ. నాకు గాజులు వేస్తున్నారు. మా మమ్మీ జుట్టు చూడండి చిన్నగా ఉంది. ఇప్పుడు నా హెయిర్ ఎంత ఉంటుందో అంత పొడుగు ఉంటుంది మా మమ్మీది. మా మమ్మీది హెయిర్ బాగా పెరుగుతుంది అనమాట, జల్దీ పెరుగుతుంది. మా బావ వాళ్ళ పాప చూడండి ఎలా ఉందో, చిన్నగా ఉంది. ఇప్పుడు బాగా కొంచెం పెద్దగా అయిందనమాట. హెయిర్ కూడా పెరిగింది ఇప్పుడు, అప్పుడు చిన్నగా ఉండే. ఇక్కడ సారె నింపుతున్నారు, బట్టలు అదే అప్పాలు పెడుతున్నారు. మా మమ్మీ ఏమో స్వీట్ ఏమో పెట్టింది నోట్ల, తింటున్నాను. ఈమె మా పెద్దక్క, మా పెద్ద బావ వాళ్ళ భార్య. అండ్ నేను నా ఒళ్ళో నింపిరనమాట, ఒడి నింపిరనమాట. చూడండి ఫేస్ ఎలా ఉందో, ఒడి నింపిర్రు. అండ్ తిను మా సెకండ్ బావ వాళ్ళ వైఫ్, మా ఏరాలు. అండ్ ఈమె కూడా మా అత్తమ్మ వాళ్ళ ఏరాలు, మా అత్తమ్మ. అండ్ నేను ఇక్కడ శారీ పెడుతున్నారు.
అండ్ తిను మా అత్తమ్మ వాళ్ళ చిన్న ఏరాలు బిడ్డ అనమాట, అక్క అవుతుంది.
ఇక్కడ మా పెద్దక్క అనమాట. అండ్ వీళ్ళు నాకు సంబంధం మాట్లాడినారు తాత, మా ఊరే అనమాట. వాళ్ళ వైఫ్, మా రిలేటివ్స్ అక్కడ, మా దోమలపల్లి. ఇక్కడ మా పిన్ని, ఈమె కూడా మా పిన్ని. అండ్ ఈమె కూడా మా పిన్ని, మా పిన్ని వాళ్ళ బాబు, నేను, పిన్ని అండ్ మా మమ్మీతో ఫోటో. నేను, మా అమ్మమ్మ, మా చోటా భీమ్. ఇక్కడ మా అమ్మమ్మ అంటే మా అమ్మమ్మ వాళ్ళ రిలేటివ్స్, మా బావ వాళ్ళ పాప అక్షర, అండ్ మా పెద్ద బావ వాళ్ళ పాప, అండ్ మా భార్గవ అక్క, అండ్ మా నడపత్త, అండ్ మా అమ్మమ్మ, అండ్ మా అత్తమ్మ వాళ్ళ మేనకోడలు అంటే మా అక్క, అండ్ అక్షర, అండ్ మా పెద్దక్క, అండ్ ఈమె కూడా అక్క, ఆడక్క తిను శారీ పెడుతున్నారు.
అండ్ ఇక్కడ మా నానమ్మ అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ అన్న భార్య నానమ్మ. చేతులు ఎలా పట్టుకుంటుంది మా నానమ్మ. అండ్ మా మేనత్త, మా సెకండ్ మేనత్త. అండ్ నేను, ఇదొక స్టిల్ అండ్ మా భార్గవ అక్క, మా సెకండ్ అక్క, వీళ్ళు ముగ్గురు మా తోటి కోడళ్ళు, మా అక్క వనజక్క అండ్ భార్గవక్క. అండ్ ఈమె కూడా మా రిలేటివ్స్, మా వదినను అక్కను అవుతుంది, గుర్తుకులేదు, వనజక్క. అండ్ మా సెకండ్ అక్క ఇక్కడ శారీ పెడుతున్నారు. అండ్ మా అత్తమ్మ, అండ్ మా అత్తమ్మ వాళ్ళ చిన్న ఏరాలు అండ్ ఇంకో ఏరాలు, మా అత్తమ్మలు, చిన్నత్తమ్మ, ఇంకో అత్తమ్మ, మా అక్క, మా పెద్దక్క వాళ్ళ తమ్ముని భార్య అనమాట మా అక్క. అండ్ మా అమ్మమ్మ వాళ్ళ ఏరాలన్నమాట మా అమ్మమ్మ, ఈమె మా అమ్మమ్మ. అండ్ మా పిన్ని, అంటే మా అమ్మమ్మ వాళ్ళ అన్న కోడలు అనమాట. మా డాడీ, మా మమ్మీ, మా తమ్ముడు. మా తమ్ముడు చూడండి కోట్ వేసుకొని వచ్చిండు. నేను, మా హస్బెండ్ చూడండి ఇలా అయిందో, ఫేస్ డల్ అయిపోయింది అన్నది నేను అండ్ my husband, మా హస్బెండ్ అనమాట.
అండ్ ఈ ఫోటోలో చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఒక పులి మీద చెయ్యేసి దిగినట్టు నా మీద చెయ్యేసి దిగుతున్నాడు. అట్లుంటుంది మనతోటి మరి.
నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ, ఈమె మా అత్తమ్మ, ఈయన లక్కీ మా బావ కొడుకు. అండ్ ఇది కూడా మా ఫ్యామిలీ ఫోటో. నేను, మా డాడీ, మా మమ్మీ అండ్ మా తమ్ముడు కూడా. మళ్ళీ రిపీటెడ్గా దించిండు కెమెరామెన్. మా అత్తమ్మ అండ్ మేమందరం 4 మెంబర్స్. ఇక్కడ నేను, మా హస్బెండ్. ఇది లైఫ్లో నా సీమంతం మెమొరీస్ అండ్ నా చిన్నప్పటి ఫొటోస్, అన్ని మెమొరీస్ ఈ ఫోటోలో ఉన్నాయి. చిన్నదైనా బట్ లైఫ్ లాంగ్ మెమొరబుల్గా ఉంటాయి కదా.
వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Adhyaanthati యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అండ్ ఇంకా మా బాబు photoalbum అండ్ మా యానివర్సరీ photoalbum, ఇంకా ప్రాంక్ వీడియోస్ అండ్ సాంగ్స్, మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video.